స్తుతి కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? మేలు చేయి దేవా స్తోత్రములు. నీ చేతులతో నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచిన దేవా స్తోత్రములు. కృపతో ఆదరించు దేవా స్తోత్రములు. నీ విశ్వాస్యత తరతరములుండును దేవా స్తోత్రములు. ఉపదేశం వలన నన్ను బ్రతికించిన దేవా స్తోత్రములు. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. అత్యున్నత సింహాసనముందు ఆసీనుడైన దేవా, స్తుతులకు పాత్రుడా, స్తుతులపై సింహాసనాసీనుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు నాయన. నా ప్రభా నాయన, మేలు చేసే దేవుడవు నాయన. నా ప్రభా నాయన, మీ చేతులతో నాయన నాకు రూపు ఏర్పరిచిన దేవుడవు, కృపతో ఆదరించే దేవుడవు నాయన. నా ప్రభా నాయన, ఉపదేశం వలన బ్రతికించే దేవుడు అయినందుకు స్తోత్రాలు చెల్లించుకున్నాను నా ప్రభా. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఛానల్లో హ్యాండ్స్ మినిస్ట్రీస్ని దీవించమని యేసు నామంలో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.